నువ్వు ఇలా పిరికి పందలాగా భయపడి ఒక మడుగులో దాక్కోవటం ఏంటి? రా బయటికి రా, వెళ్ళి యుద్ధం చేద్దాం, చావో రేవో అక్కడే తేల్చుకుందాము అని అంటారు. లోపలి నుండి Duryodhana సమాధానమిస్తాడు. కృపాచార్య, నేను భయపడి పారిపోయి దాక్కోలేదు. మన వైపు యుద్ధం చేయటానికి ఎవ్వరూ లేరు. మనతో వచ్చిన పదకొండు అక్షౌహిణుల సైన్యం చాలా వరకు నశించిపోయింది. కానీ పాండవుల వైపు దృష్టద్యుమ్నుడు, శిఖండి లాంటి ఎంతో గొప్ప గొప్ప మంది, సాత్యకి ఇలా ఎంతో మంది ఉన్నారు.
హ్మ్.
మీ ముగ్గురు నేను నలుగురం కలిసి ఇప్పుడు వెళితే మనం యుద్ధంలో చనిపోయి స్వర్గానికి వెళ్ళటం తప్ప మనం ఏమీ సాధించలేము. కాబట్టి దాక్కొని నేను నా శరీరానికి తగిలిన గాయాలన్నీ మాన్పించుకొని కాస్త రెస్ట్ తీసుకొని బలం పుంజుకున్నాక మళ్ళీ యుద్ధానికి వెళదాం. కాబట్టి మీరు కూడా రహస్యంగా ఎక్కడైనా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోండి, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ యుద్ధం చేద్దాం అని Duryodhana అంటాడనమాట. సో వీళ్ళకేమో ఏం అర్థం కాదు, అడవిలోకి వెళ్ళిపోతారు. కానీ ఈ విషయం మన ఐదుగురు పాండవులు మిగతా పాండవ సైన్యంలో ఉన్న వాళ్ళందరూ Duryodhana వెతుకుతూ ఉన్నారు కదా. అలా భీముడు ఆ అడవిలో వెతుకుతున్నప్పుడు ఆ మడుగు చుట్టుపక్కల అక్కడే ఏ కోయవాడు నడుస్తూ వెళ్తూ ఉంటే ఇలా Duryodhana గురించి చెప్పి, ఇతను గనక నీకు కనిపిస్తే వెంటనే వచ్చి నాకు చెప్పు అని అంటారు. సో అతను ఏం చేస్తాడు, ఇలా కృతవర్మ, కృపాచార్య, అశ్వత్థామ మడుగు దగ్గర మాట్లాడుతుంటే నీటిలో నుండి సౌండ్ వస్తుంది. ఆహా, ఇక్కడ ఎవరో ఉన్నారు ఈ నీటిలో అని వెంటనే అది చెట్టు చాటును దాక్కొని అది చూసి వెంటనే పరిగెత్తుకొని పాండవ సైన్యం ఎక్కడైతే శిబిరాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి ధర్మరాజుకు చెప్తాడు.
హ్మ్.
ధర్మరాజుకు చెప్తే ఖచ్చితంగా Duryodhana కి జలస్తంభన విద్య తెలుసు అనే విషయం ధర్మరాజుకి తెలుసు. ఖచ్చితంగా నీటిలో ఉన్నది Duryodhana అని చెప్పి అప్పుడు పాండవులు ఐదుగురు, శ్రీకృష్ణుడు వీళ్ళు ఆ మడుగు దగ్గరికి బయలుదేరతారు.